Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును కాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నా సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయములో యెహోవా ఆ మాట వినెను అన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. యెహోవా ఆ మాట వినెను. ఏ మాట యెహోవా విన్నారు అని మనం చూస్తే, మరి మోషే కూషు దేశపు స్త్రీని ఆయన వివాహం చేసుకున్నాడు. కనుక వాళ్ళు వారి యొక్క అన్న అక్క అహరోను మిర్యాములు ఇద్దరూ కూడా మోషేకు విరోధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మోషేకు విరోధంగా వారు మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు ఆ యెహోవా ఆ మాట విన్నాడంట. మోషేకు వ్యతిరేకంగా దేవుని దాసునికి దేవుడు ఏర్పరచుకుని దేవుడు మాట్లాడి ఏర్పరచుకున్న వ్యక్తిని గూర్చి అన్న అక్క వారిద్దరూ కూడా విరోధంగా మాట్లాడుకుంటూ ఉంటే యెహోవా ఆ మాట విన్నారు. అప్పుడు మో ఆవిడ ఆయన విని, మోషే భూమి మీదనున్న వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు. ఇక్కడ యెహోవా వారు సణుక్కోవడం, వారికి విరోధంగా మాట్లాడడం, మోషేకి విరోధంగా మాట్లాడడం అన్ని విని మోషే గురించి ఒక గొప్ప సాక్ష్యాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. భూమి మీద ఉన్న వారందరిలో కూడా మోషే మిక్కిలి సాత్వికుడు అని చెప్పి, మీ ముగ్గురు రండి ప్రత్యక్ష గుడారం దగ్గరికి అని చెప్పి వారి ముగ్గురిని కూడా దేవుడైన యెహోవా పిలిచారంట. వాళ్ళు ఆజ్ఞాపించినట్లుగా వాళ్ళ ముగ్గురు కూడా ప్రత్యక్ష గుడారం దగ్గరికి వాళ్ళు వెళ్ళడం జరిగింది. అప్పుడు యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాముని పిలిచారని. ముగ్గురిని దేవుడు పిలిచి ఉన్నారు ప్రత్యక్ష గుడారం దగ్గరికి. అయితే మళ్ళా ఆ ముగ్గురులో నుంచి ఇద్దరిని ఎవరైతే తన దైవ తన దాసునికి తన సేవకునికి విరోధంగా మాట్లాడుతూ ఉన్నారో వారిద్దరిని ముందుకు పిలిచారట. పిలిచి మళ్ళా వాళ్ళిద్దరితోనూ మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, మీరు నా మాట వినండి, ఏంటంటే మీలో ప్రవక్త ఉండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును. ఎవరైనా ఒక ప్రవక్త ఉంటే నేను కలలో వారితో మాట్లాడుదును, కానీ నా సేవకుడైన మోషే అట్టివాడు కాదు. నేను కలలో మాట్లాడవలసిన పని లేదు నా సేవకునితో. నా సేవకుడు అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నేను గూఢ భావములతో అతనితో మాట్లాడడం కాదు, అలా కాదు, నేను గూఢ అలా నేను మాట్లాడట్లేదు. అతనికి దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. చూడండి, ఎంత చక్కని సాక్ష్యము దేవుడైన యెహోవా మోషే గురించి మాట్లాడుతూ, వాళ్ళ అన్న వాళ్ళ అక్క ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, మోషేకి వ్యతిరేకంగా. కానీ దేవుడైన యెహోవా మాత్రము మోషే గురించి ఆయన మాట్లాడుతున్న మాటలు ఏమంటారంటే, ఇతడు భూమి మీద ఉన్న వారందరిలో కూడా సాత్వికుడు, నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడు, నేను అతనితో కలలో మాట్లాడవలసిన పని లేదు, అతనితో నేను ముఖాముఖిగా మాట్లాడతాను, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూస్తాడంటే సూర్యుణ్ణి మనం చూడలేం. ఏలియా దేవుని చూడ్డానికి వెనక తట్టు నుండి చూస్తారు, కానీ ఇక్కడ మోషే యెహోవాను నిదానించి చూడగలిగినంత ఆ శక్తి, ఆ దైవత్వము మోషేలో ఉందంట. సో అప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, కాబట్టి నా సేవకుడైన విరోధ నా సేవకుడు విరోధంగా మాట్లాడుటకు అసలు మీరు ఎందుకు భయపడట్లేదు? మీరు ఎందుకు నా సేవకునికి విరోధంగా మీరు మాట్లాడట్లేదు? సో అలా చెప్పి అప్పుడు వారిద్దరి మీద కూడా, అహరోను అలాగే మిర్యాముల మీద దేవునికి చాలా కోపం రగులుకున్నప్పుడు ఆ స్థలం నుంచి ఆయన బాధతో కోపంతో వెళ్ళిపోయారంట. జాగ్రత్త దేవుని బిడ్డలారా, ఒకవేళ దైవ జనులకు మనం వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే, విరోధంగా మాట్లాడుతూ ఉంటే దేవుడే వారి గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. సో కాబట్టి దైవజనులకు విరోధంగా మాట్లాడొద్దు, దేవుని యొక్క ఉగ్రతకు గురి కావద్దని నేను ప్రభు పేరట కోరుతూ మనం ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. నాయన మోషే నీళ్ళంతటిలో కూడా నమ్మకమైన వాడు, భూమి మీద ఉన్న వారందరిలో కూడా సాత్వికుడు. దేవా, మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడగలిగిన వాడు, మిమ్మల్ని నిదానించి చూడగలిగిన వాడు. దేవా, మీరు ఒక మంచి స్నేహితుడిగా ఆయనకుండి ఉన్నారు. తండ్రి, నీకే మా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఒకవేళ మా జీవితాల్లో నాయన సేవకులైన మేము కూడా ప్రభువా ప్రతి ఒక్కరము ఆ విధంగా మోషే ఎలాగైతే మిమ్మల్ని నిదానించి చూడగలుగుతూ ఉన్నాడో, నాయన మీ ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడో, సాత్వికుడిగా ఉన్నాడో, ప్రతి సేవకుని ప్రభువా మీరు ఆ విధంగా ఆశీర్వదించమని నేను కోరుతూ ఉన్నాను. నీ కృపలతో నింపుమని కోరుతూ ఉన్నాను. ప్రతి సేవకుడు సాత్వికంతోనూ మీ ఇల్లంతటిలో నమ్మకంగాను మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడటకును ప్రభువా, నాయన మిమ్మల్ని నిదానించి చూడటకును ప్రభువా, అయ్యా మీరు కోరుకున్న వాళ్ళుగా, మీరు ఏర్పాటు చేయబడిన వారిగా ఉండునట్లు మీ సహాయం మెండుగా అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నాయన ఒకవేళ ప్రభువా సేవకుల మీద ఎవరైనా విరోధంగా మాట్లాడుతూ ఉంటే దయతో వారిని క్షమించండి ప్రభువా. అలా మాట్లాడడానికి ప్రభువా నాయన తెగించుకున్నట్లుగా నీ కృప వారికి దయచేయండి, భయమును దయచేయమని కోరుతూ ఉన్నాను. మీరు అన్నారు కదా, మీరు ఎలా భయపడట్లేదని అహరోను ప్రభువా మిర్యాములతో మీరు మాట్లాడినట్లుగా దేవాలాగా ప్రభువా ఎవరైనా నీ సేవకులకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే ఆ భయమును, గాడ్స్ భయమును ప్రభువా దేవా ఆ ప్రభువా నాయన మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోనండి, నీ కృపలతో నింపండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.